హాయ్ అండి, welcome to Charan vlogs. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారండి? నేనైతే బాగానే ఉన్నానండి. మేమైతే తిరుపతి వెళ్ళామండి. మా అమ్మ వాళ్ళతో కలిసి అయితే తిరుపతి వెళ్ళాము. మేము ట్రైన్ దిగేసరికి తిరుపతిలో మాకైతే 2 అయ్యింది, నైట్ 2 అయితే అయ్యింది. ఇంకా 2 గంటలకే విష్ణు నివాసంకి వెళ్ళకుండా ఇంకా డైరెక్ట్గా కొండపైకి వెళ్ళడానికి అయితే మేము వెహికల్ అయితే మాట్లాడేసుకున్నాం. ఉదయం 4 గంటలకైతే కొండపైకి వెళ్ళడానికి అయితే అలౌ చేస్తారంట. ఇంకా అందుకని చెప్పేసి పైకి వెళ్ళిపోయి కొంచెం రెస్ట్ తీసుకొని పైనే ఏమేమి ఉన్నాయో అన్నీ చూద్దామని చెప్పేసి ఇంకా నైట్ అక్కడ కిందన ఉండకుండా కొండపైకి అయితే వెళ్తున్నామండి. ఇది వచ్చేసి బ్యాగ్ చెక్ చేస్తారు కదా, అక్కడండి ఇది. అలానే చూడండి ఫ్రెండ్స్, కొండ ఎక్కుతునే కొద్దీ మనకి కిందని ఆ లైటింగ్స్ అవి ఎంత చక్కగా అంత బాగా అందంగా చూడడానికైతే బాగున్నది కదండి. ఇంకా నాకైతే వీడియో అయితే సరిగ్గా రాలేదు ఆ చెట్లు అడ్డేసి. ఇంకా అలానే మేము వెళ్ళేసరికంటే 4 గంటలకు కదా, ఉదయం 4 గంటలకు కదా, చాలా అంటే చాలా మంచు ఎక్కువగానే ఉంది. చూడండి ఎలా మంచు పడుతుందో. ఆ మంచులో అయితే మేము జర్నీ అయితే చేసామండి. మనకి ఈ వీడియోలో అయితే తక్కువ కనిపిస్తుంది, బయట రియల్గా అయితే చూస్తే చాలా అంటే చాలా హెవీగా పడుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా కనిపిస్తుంది బయట, అస్సలు ఏం కనిపించలేదా. అలానే ముందు వెళ్ళే వెహికల్స్ కూడా కొంచెం కొంచెంగానే కనిపించాయి, కానీ మాకైతే అసలు ఏమైందో ఎక్కడ ఎలా ఉంటుందో అనేసి కూడా భయం అయితే వేసింది. ఉదయం 4 గంటలకు కదండి. అలానే బాగానే అయితే తీసుకొని వెళ్ళారు. ఇంకా పైకి వెళ్ళినాకైతే మాకు రూమ్స్ అయితే వచ్చాయండి. ఇంకా రూమ్స్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా తలనీలాలు సమర్పించుకొని స్వామివారికి ఇంకా ఇలా అయితే ప్రెస్ అయ్యి ఇలా ఏనుగుల దగ్గరికి అయితే వచ్చామండి. వచ్చి కొంతసేపు అక్కడ ఉండి ఇలా ఆశీర్వాదం అయితే మేము తీసుకొని, ఆశీర్వాదం తీసుకున్నాక ఇంకా ఆ పక్కనే అయితే గోశాల అయితే ఉంటుందండి. ఆ గోశాల దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ పక్కనే ఉంటుందండి. ఈ ఏనుగులు అయితే 2 ఉంటాయి. ఒక దాంతోనే మేము ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఇగోండి ఇదే గోశాల. ఈ ఆవులు పాలిచ్చి అవైతే తీసి ఆ పాలను తీసి వెన్న అయితే చేసి చిలికి వెన్న అయితే చేసి ఆ లోపల అయితే కృష్ణుడు కోలైతే ఉంటుందండి. మేము వెళ్ళేసరికి అయితే క్లోజ్ అయిపోయింది, అక్కడ పెడతారు. అలాగే మేము దండం పెట్టుకొని అయితే మేము వచ్చేసాము. ఇంకా కొంచెం ముందుకెళ్తే బాటగంగమ్మ తల్లి అని చెప్పేసి ఆవిడ గుడికి దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా అక్కడ కూడా క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోతే ఇంకా బయట నుంచే దండం పెట్టుకొని అమ్మవారికి అయితే చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసాము. కొంచెం దూరం వెళ్ళేసరికి నాగతీర్థం అయితే వచ్చిందండి. ఆ నాగతీర్థం దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే నాగుపాము వచ్చి ఈ కోనేరులో అయితే స్నానం చేస్తుందండి. స్నానం చేసి అలాగే కన్యగా మారి అక్కడ శివాలయం అయితే ఉంటుంది. ఆ శివాలయం దగ్గర అయితే శివుడికి అభిషేకం అయితే ఆవిడ చేస్తుంది. అలాగే వచ్చిన తర్వాత కోనేరు దగ్గరికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకొని వెంగమాంబ భోజనం దగ్గరికి వెళ్ళి ఇంకా భోజనం అయితే వెంగమాంబ భోజనం దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇంకా భోజనం చేసి మాకైతే సాయంత్రం 4 గంటలకైతే ఏంటంటే దర్శనం స్వామివారిది. అందుకని చెప్పేసి మధ్యాహ్నం అయితే ఇలా వెంగమాంబ భోజనాలకి అయితే వచ్చామండి. ఇంకా భోజనాలు అయితే దేవుడి ప్రసాదం కదండి, ఎలా ఉంటుందో మీకు ఇంకా చెప్పక్కర్లేదు కదా. స్వామివారి ప్రసాదం తినేసి ఇంకా మేమైతే బయటికి వచ్చేసామండి. తినేసి ఇంకా బయటకు వచ్చేసినాక ఇలా స్వామివారి సన్నిధిలో కాసేపు కూర్చొని ఎదురుగా రాముల వారి గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఇంకా అక్కడే మందిరం దగ్గర అయితే హారతిచ్చి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అక్కడ కాసేపు ఉన్నామండి. ఈలోగా అయితే స్వామివారిని అయితే మారవీధిలో నుంచి అయితే ఊరేగింపు అయితే జరిగిందండి. ఇంకా ఆ ఊరేగింపులో అయితే మేము అయితే పాల్గొన్నామండి, చూసాము. స్వామివారిని చూడండి ఎంత చక్కగా ఎలా తీసుకొని వస్తున్నారో స్వామివారిని మారాడు వీధి నుంచి. ఇంకా అలానే పైకి వెళ్ళి పాపవినాశనం, ఆకాశగంగా, ఇంకా ఇలాగైతే మేము వ్యాన్ అయితే బుక్ చేసుకొని వెళ్ళామండి చూడడానికైతే. మొత్తం అన్నీ చూసుకోనండి మేము.
ఇంకా కొండ కిందకైతే వచ్చామండి. స్వామివారి దర్శనానికి అయితే మాకు టైం అయిపోయింది. ఈవినింగ్ 4 గంటలకు కదండి. ఇంకా అందుకని చెప్పేసి మాకైతే టైం అయిపోయిందని చెప్పేసి మేమైతే వచ్చేసామండి. స్వామివారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి మాకైతే. ఆ స్వామివారు ఎన్నిసార్లు చూసినా కూడా తనివి తీరదు, ఇంకా చూడాలి చూడాలి అనే ధ్యాసలోనే మనం ఉంటాము. ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా రూమ్స్ అయితే ఆ నైట్కి ఉండి మార్నింగ్ ఇంకా రూమ్స్ అయితే చెక్అవుట్ అయ్యి ఇంకైతే మేము బయటకైతే వచ్చామండి. ఇంకా కిందకి వెళ్ళిపోదాం అనేసి వ్యాన్ అయితే మాట్లాడుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్, గరుడ వారిని ఎంత చక్కగా అంటే ఎంత చక్కగా కనిపిస్తున్నారు చూడడానికైతే. స్వామివారు చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నారు. ఇంకా అలానే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే స్వామివారి మొహం ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇంకా మేమైతే నెక్స్ట్ డే అరుణాచలం అయితే వెళ్ళామండి. బాయ్ అండి, thanks.